మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఈ రోజుల్లో ఉదయం దగ్గర నుండి సాయంత్రం పనుకునే వరకు కాళ్లకు పాదరక్షలతోనే గడుపుతున్నాం. బూట్లతో మరియు రకరకాల చెప్పులతో, చివరికి ఇంట్లో కూడా చెప్పులు ధరించి తిరుగుతున్నాం. అసలు నేల మీద చెప్పులు లేకుండా నడవటం వల్ల మన శరీరానికి చాలా ఉపయోగాలు ఉన్నాయని నిపుణులు చెప్తున్నారు. మన పాదాలలో నరాల కొనలు ఉంటాయట. ఇలా చెప్పులతో బూట్లతో నడవటం వల్ల అవి దెబ్బతింటాయట. మనం చెప్పులు లేకుండా నడవటం వల్ల అవి యాక్టివ్గా ఉంటాయట. నేల, గడ్డి లేదా ఇసుకపై చెప్పులు లేకుండా నడవటం వల్ల మన శరీరం మరియు భూమిలోని ఎలక్ట్రాన్ల మధ్య సంబంధం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయని తాజా పరిశోధనలు చెప్తున్నాయి. అందుకే మన పూర్వీకులు చెప్పులు లేకుండా తిరిగినా అంత ఆరోగ్యంగా ఉండటానికి కారణం. ఇలా చెప్పులు లేకుండా నడవటం వల్ల నిద్రలేమి సమస్య దూరం అయ్యి రాత్రిపూట హాయిగా నిద్రపడుతుందని నిపుణులు చెప్తున్నారు. చెప్పులు లేకుండా నడవటం వల్ల నాడీ వ్యవస్థ చురుగ్గా పనిచేస్తుంది. మెదడు చురుగ్గా పనిచేసి ఒత్తిడి లాంటి సమస్యలను దూరం చేస్తుంది. అంతేకాదు, జ్ఞాపకశక్తి పెరుగుతుంది. ఇలా నడవటం వల్ల ఏకాగ్రత పెరుగుతుందని నిపుణులు చెప్తున్నారు. చెప్పులు లేకుండా నడవటం వల్ల గుండెకు మేలు జరుగుతుందని, గుండె జబ్బులు రాకుండా ఉంటాయని పరిశోధనలు చెప్తున్నాయి. ఇలా నడవటం వల్ల తలనొప్పి, మైగ్రేన్ తలనొప్పి లాంటివి తగ్గుతాయని నిపుణులు చెప్తున్నారు. చెప్పులు లేకుండా నడవటం వల్ల నేల మనకు అధిక శక్తిని ఇస్తుంది. అలసట లాంటి సమస్యలను దూరం చేస్తుందని నిపుణులు చెప్తున్నారు. ఇలా నడవటం వల్ల పొత్తి కడుపుపై ఒత్తిడి పడి జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది మరియు పొట్ట దగ్గర క్రొవ్వు సైతం కరిగిపోతుందని నిపుణులు చెప్తున్నారు. కొన్ని పరిశోధనలు చెప్పులు లేకుండా నడవటం వల్ల మన శరీర రోగనిరోధక శక్తి పెరుగుతుందని చెప్తున్నాయి. చెప్పులు లేకుండా నడవటం వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో గమనించారా? ఇకనైనా వారానికి 2 రోజులైనా మనం చెప్పులు లేకుండా నడిచి మనం అధిక ప్రయోజనాలు పొందాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.